హాయ్, హలో, అందరికి నమస్కారం. నేను మీ ఈశ్వర్ ముదిరెడ్డి. ఆ, ఈరోజు మనతో ఉన్నారు ఆయుర్వేద నిపుణులు డాక్టర్ అను చౌదరి గారు, ఆ, అను హెల్త్ కేర్ నుంచి. సెక్స్ ఎడ్యుకేషన్ గురించి ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం అనమాట. డాక్టర్ అను చౌదరి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఎస్పెషలీ ఈరోజు ఇప్పుడు మనం గమనిస్తుంటే, ఆ, మనం ఆల్రెడీ ఈ టాపిక్లోకి వచ్చాము కాబట్టి చెప్తున్నాం, వైఫ్ అండ్ హస్బెండ్ యొక్క అవ సంసారం కానీ, వారి సాంగత్యం కానీ, పెళ్ళైన తర్వాత కానీ, వాటిల్లో ఎందుకు ఈ విధంగా ఈరోజు ఇంత జరుగుతున్నాయి ఇల్లీగల్ అఫైర్స్? దేశమంతా కానీ ఎక్కడ చూసినా అది పెరిగిపోవడానికి కారణం ఏంటి? అసలు ఎవరిలో తప్పు ఉందంటారు? అటు హస్బెండ్లోనా, ఇటు వైఫ్లోనా?
ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అంటే దానికి చాలా వాల్యూ ఉన్నింది వెనకటి రోజుల్లో.
అవును.
బట్ ఈ రోజుల్లో లేదు. ఈ రోజుల్లో ఏంటంటే అవకాశాల కోసం, అవసరాల కోసం, వాళ్ళ నీడ్స్ కోసం ఈచ్ అండ్ ఎవ్రీ రిలేషన్ అనేది బా ఇలా ముడిపడి ఉన్నింది.
ఓకే
ఎవరు కూడా జెన్యున్గా ఒక కొంచెం భయంతో మన భారతదేశ సంస్కృతి సంప్రదాయాలను అనుసరించి ఎవరు కూడా పెళ్ళిళ్ళు ఇలాంటివి, భార్యాభర్తల రిలేషన్స్ కానీ ఏవి కూడా అంత జెన్యున్గా లేవు. Not only wife and husband relation, A relation కూడా లేదు. ఈవెన్ చూసుకుంటే mother and father, son, daughter, ఈ రిలేషన్స్ కూడా అంత జెన్యున్గా లేవు.
ఎందుకు ఇలా వచ్చిందంట?
ఎందుకు అంటే వెనకటి రోజుల్లో ఉన్నంత ప్రేమ, ఆప్యాయత, వెనకటి రోజుల్లో ఒక రెస్పాన్సిబుల్ అనేది ఒకటి ఉండేది, బా బాండింగ్ అనేది ఉండేది. అండ్ అప్పట్లో ప్రతిదీ కూడా ఏదన్నా ఉన్నా కొన్ని చెప్పుకొని విషయాలు కూడా తల్లిదండ్రుల మధ్యలో చెప్పుకొని వాళ్ళు కడుపులో దాచుకునేవాళ్ళు. పిల్లలకి ఒక టై ఒక టైప్ ఆఫ్ హోమ్ కౌన్సిలింగ్ అనేది ఇచ్చుండేవాళ్ళు. బట్ ఈ రోజుల్లో అది లేదు. ఆ రోజుల్లో తల్లిదండ్రి పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేసి ఉండేవాళ్ళు. అండ్ వాళ్ళకి ఆ మోరల్స్ కానీ, ఆ ఎథిక్స్, ఆ వాల్యూస్ అన్నీ కూడా తెలిసి ఉండేవి ఆ నాలుగు గోళ్ల మధ్యలో. సో ఎందుకు అని అంటే ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉండేవాళ్ళు, బాబాయిలు, పిన్నులు, అత్తలు, మామలు, ఇలాగ అమ్మ, నాన్న. ఇక్కడ నలుగురు, నాలుగు జంటలు ఒకటే కుటుంబంలో ఉండేవాళ్ళు. ఈ నాలుగు జంటల మైండ్ సెట్ని, వాళ్ళ లైఫ్ స్టైల్ విధానాన్ని అంతా కూడా ఈ పిల్లలు కొంత కాకపోతే కొంతైనా నేర్చుకుని ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ రోజుల్లో అది లేదు. Only father and mother.
Nuclear families.
Nuclear ఫ్యామిలీలో కూడా ఇద్దరు జాబ్ హోల్డర్స్, ఇద్దరే చెరొక పనికి ఉరకాలి.
అదేలేండి.
ఇంకా ఈ పిల్లలకి టైం ఇచ్చేంత టైం వాళ్ళకి దొరకడం లేదు. వీళ్ళు ఏంటంటే ఆ వాళ్ళు పేరెంట్ దగ్గర దొరికే ప్రేమని కానీ, ఏదైనా టైంని కానీ వీళ్ళు పక్క వాళ్ళ దగ్గర ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అదే
సో ఎవరో దారి పోయే దానయ్య ప్రేమని, ఆప్యాయతల్ని ఇచ్చినప్పుడు వెంటనే వాళ్ళకి ఎడిక్ట్ అవుతున్నారు. అదే ఈ పేరెంట్స్ ఆ పిల్లలకి ఒక, not only parents, husband కానీ, వైఫ్ కానీ, ఇంట్లో పేరెంట్స్ కానీ ఎవరైనా కూడా టైం, ఆ టైంని కనుక మనం ఎవరికైనా అంటే మన అనుకొని వచ్చిన వైఫ్కి కానీ, హస్బెండ్కి కానీ, కిడ్స్కి కానీ ఇచ్చారనుకోండి, వాళ్ళు అదర్ పర్సన్కి అట్రాక్ట్ అవ్వడానికి, ఎడిక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ చాలా చాలా తక్కువగా ఉంటాయి. సో మనం ఇక్కడ వాళ్ళకి ఆస్తులు అంతస్తులు కాదండి ఇవ్వాల్సింది.
గుడ్, బ్యాడ్, టైము ఇవన్నీ మనం చెప్తూ ఒక కొంత టైం కొంత టైంని కనుక వాళ్ళకి ఇస్తే each and every person life చాలా హ్యాపీగా ఉంటుంది.
Okay.
అండ్ ఒక ఒక విలువతో కూడిన జీవితం ఉంటుంది. అలా కాకుండా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉరుకుతూ పిల్లలకి టైం ఇవ్వకుండా అక్కడ వండి పడేసా తిను, నీకు ఏమి నీకు రేపు ఏం కావాలో చెప్పేసేయ్, నేను ప్రిపేర్ చేసి వెళ్ళిపోతాను, పక్కింటాడు ఆ కాలేజీలో జాయిన్ అయ్యాడు, ఈ మార్క్స్ తెచ్చుకున్నాడు, సో నిన్ను కూడా అంతకన్నా ఇంకా పెద్ద కాలేజీలో జాయిన్ చేస్తాను అనని చెప్తారు.
హ్మ్. ఓకే. హ్మ్. <chuckles> ఓకే.
కానీ అదే గవర్నమెంట్ స్కూల్లో పాప బాబు ఇన్ని మార్క్స్ తెచ్చుకున్నారు, నువ్వు కూడా గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళని చెప్పరు.
<chuckles>
అంటే పేరెంట్సే ఫస్ట్ కమర్షియల్ అయిపోయారు పిల్లల కన్నా.
ఓకే. ఓకే. ఆ!
పేషెంట్లు అండ్ పేరెంట్స్ వీళ్ళందరూ కమర్షియల్.
ఓకే. <chuckles> అవును.
ఒక మాట చెప్పాలి అంటే నార్మల్గా చిన్న క్లినిక్కి వెళ్ళి నువ్వు ట్రీట్మెంట్ తీసుకో అంటే నచ్చదు.
<chuckles> ఆ!
ఎక్కడ దాకా ఎందుకు, నా క్లినిక్ దగ్గరికే వస్తారు.
ఆ!
బయట అంత డెకరేషన్ ఏమీ ఉండదు, నా క్లినిక్ చాలా సింపుల్గా ఉంటుంది.
ఆ!
నచ్చలేదని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళని చూశాను.
ఓకే.
మళ్ళీ పెద్ద పెద్ద హాస్పిటల్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏమి ట్రీట్మెంట్ నచ్చక మళ్ళీ రిటర్న్ వచ్చిన వాళ్ళని చూశాను.
Okay.
But we are enjoying.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళందరి మైండ్ సెట్ని చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటా అంతే. అంటే వీళ్ళందరూ కూడా వీళ్ళు పెద్ద ఏమంటారు అంటే మాఫియా అంటారనని.
టీచర్‌గా ఆ!
పెద్ద మాఫియా ఎవరో కాదు, ఈ పేషెంట్స్ వీళ్ళే.
ఆ! అవును. కరెక్టే. ఇన్
ఎందుకంటే వీళ్ళు మాకు ఇది కావాలి అని అని చెప్పి వీళ్ళు వీళ్ళని ఎంకరేజ్ చేయడం వల్లనే కదా.
అవును. హ్మ్. అంతేలెండి. ఈరోజు ఇన్‌ఫెర్టిలిటీ కోసం చూస్తున్నాము. లక్షల కోట్లలో ఖర్చు పెట్టే వస్తున్నాం.
ప్రతి ఒక్కళ్ళు మా ఇన్ఫర్టిలిటీ ఇన్ఫ ఇన్ఫర్టిలిటీ అంటున్నారు.
అవును.
ప్రతి ఒక్కళ్ళలో మినిమం హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ మనం చూస్తున్నాము.
ఇన్ఫెర్టి అసలు infertility
P C O D, P C O S, thyroid issues, irregular periods కామన్గా ఉంటున్నాయి ప్రతి అమ్మాయికి.
okay.
వెనకటి రోజుల్లో ఇవన్నీ ఉన్నాయా?
ఓకే. ఓకే.
పెళ్ళైన సంవత్సరం తిరిగి వచ్చేసరికి చక్కగా ప్రెగ్నెంట్ అయ్యి ఉండేవాళ్ళు.
అవును.
అండ్ అప్పుడు డజన్ల కొద్దీ పిల్లల్ని కనేవాళ్ళు.
అవును. ఈరోజు ఒకరి కోసం కూడా ఇన్‌ఫెర్టిలిటీ, ఐవీఎఫ్ అని చెప్పేసి.
ఈ రోజుల్లో ఒక్కళ్ళని కనాలంటే అసలు ఏదో భూమినంతా తిరగేసినంత కష్టమైపోతుంది. అంటే రీజన్ ఏంటి అంటే మా అమ్మాయి మా అమ్మాయికి ఇంట్లో పని మనిషి ఉండాలండి.
<laughs> ఓకే.
మా అమ్మాయికి ఏది అడిగితే అది తెచ్చివ్వాలి.
ఓకే.
మా అమ్మాయికి బెడ్రూమ్లో ఏసీ ఉండాలి, హాల్లో ఏసీ ఉండాలి, ఈవెన్ దో కిచెన్లో కూడా ఏసీ ఉండాలి.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే.
మా అమ్మాయి స్కూటీ నడవదు, మా అమ్మాయికి మంచి కారు కావాలి, అది కూడా చిన్న కారు కాదు, బెంజ్ కారు కావాలి. మా అమ్మాయి కింద పని మనిషి ఉండాలి, ఇల్లు చిమ్మడానికి ఒకళ్ళు, కుకింగ్కి మేడ్ ఒకళ్ళు, మేడ్ వంట చేసేవాళ్ళు ఒకళ్ళు, ఇవి ఉంటాయి కదా మనకి క్లీనింగ్ చేసుకోవడానికి వాటికి ఒకళ్ళు, బెడ్రూమ్ నీట్గా సర్దడానికి ఒకళ్ళు, ఇంతమంది పనివాళ్ళు కావాలి.
హ్మ్. ఓకే. అవును. <chuckles> అవును. హ్మ్. అదే.
మా ఇంట్లో మా అమ్మాయి అలానే పెరిగింది.
ఓకే.
సో అందుకని మీరు ఇక్కడ కూడా మా అమ్మాయికి ఇవన్నీ ఇవ్వాలి, ఇవన్నీ ఇన్ని ఫెసిలిటీస్ ఆ అమ్మాయికి ఇవ్వాలి.
మా అమ్మాయి ఏ పని చేయగూడదు. ఓకే.
మళ్ళీ ఆ అమ్మాయి ఆఫీస్కి వెళ్ళింది అనుకోండి, ఆఫీస్లో ఈవెన్ దో ఫుడ్ కూడా అమ్మాయి బాక్స్లో పెట్టి చక్కగా పెడతారు.
హ్మ్.
అది కూడా తనతో పాటు కార్ డ్రైవర్ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు. ఆ అమ్మాయి సిస్టమ్ ముందు వెళ్ళి కూర్చొని ఆ వర్క్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చేయడమే.
ఓకే.
సో అయితే మీరు అబ్జర్వ్ చేయండి, ఈ టైం పీరియడ్లో వాళ్ళ అమ్మాయికి ఇక్కడ బాడీ ఎక్కడ ఫిజికల్ యాక్టివిటీ ఎక్కడ ఉంటుంది అసలు తనకి?
ఫిజికల్
ఉమ్, ఎటువంటి ఎక్సర్సైజ్ లేదు. అన్ని వాళ్ళ అమ్మాయికి వాళ్ళు ఇస్తున్నారు, అత్తగారు అంతకన్నా ఎక్కువ ఇవ్వాలి. సో అన్ని ఇస్తున్నారు. తీరా కొన్ని రోజులకు చూస్తే టమ్మీ రావడం, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా స్టోర్ అయి ఉండడం, ఒబెసిటీ పెరిగిపోవడం, థైరాయిడ్ ఇష్యూస్ ఉండడం, సైకలాజికల్ గా స్ట్రెస్ కి ఎక్కువగా వెళ్ళిపోవడం, ఆ అమ్మాయికి ఓవర్ టెస్టోస్టిరాన్ అయిపోవడం.
ఓకే. ఓకే. ఆహా.
ఇంకా మరి వీళ్ళకి పిల్లలు ఎక్కడి నుంచి పుడతారు? వీళ్ళకి బాడీలో ఫిజికల్ యాక్టివిటీ లేదు, మజిల్ అనేది వీళ్ళకి ఎప్పుడూ కూడా కదలడం లేదు.
ఓకే.
ఆ, మన బాడీకి మనం ఎంత వర్క్ చెప్తే అంత హ్యాపీగా ఉంటాము. బ్రెయిన్ వర్క్ కాదు, బ్రెయిన్ వర్క్ అనేది చాలా చాలా అవసరం. బ్రెయిన్ వర్క్తో పాటు బాడీ వర్క్ అనేది చాలా చాలా అవసరం.
ఫిజికల్
ఇంకా ఇక్కడ వీళ్ళకి, ఇంక వీళ్ళ అమ్మాయికి ఎక్కడ కదులుతుంది బాడీ అనేది?
సూపర్.
కూర్చోవడమే ఎక్కడ పెట్టినా.
సో
దానితో పాటు మళ్ళీ సన్కి ఎక్స్పోజ్ అవ్వకూడదు వాళ్ళ అమ్మాయి. మా అమ్మాయిని కాలు కింద పెట్టకుండా పెంచాము, కనీసం ఎండ అంటే కూడా మా అమ్మాయికి తెలియదు అనని కొన్ని కొంతమంది పేరెంట్స్ కొన్ని వర్డ్స్ వాడుతుంటే చాలా సిల్లీగా అనిపిస్తుంది.
ఓకే
అంటే వాళ్ళు అదేదో పెద్ద మంచి లైఫ్ అనుకుంటున్నారు, ఇక్కడ హెల్త్ ఖరాబ్ అయిద్దని వాళ్ళకి తెలియదు. Already vitamin D, B twelve deficiencies ఉంటాయి వాళ్ళకి. అండ్ దానితో పాటు లోపల అంతా కూడా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఫామ్ అయి ఉంటది. P C O D, P C O S, thyroid issues ఖచ్చితంగా ఉంటాయి వీళ్ళకి.
సో ఇటువంటి వాళ్ళకు ప్రెగ్నెన్సీకి వెళ్తే ఎంత ప్రమాదం ఉంటుంది?
ప్రమాదం అంటే ఇంకా చాలా కష్టతరం అవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే మనం మన బాడీకి పని చేయకుండా మనం ఇంత లగ్జరీకి అలవాటు పడిపోతామో, ఒకవేళ మీరు ఒక మాట చెప్పాలంటే కొంతమంది డాక్టర్స్ని బతికించేది ఇలాంటి వాళ్ళే, ఇంత లగ్జరీకి అలవాటు పడి.
ఓకే
ప్రతి డాక్టర్ కూడా కష్టపడండి, వర్క్ చేయండి, మంచి ఫుడ్ తినండి, తినండి, తిన్నదరిగే వరకు పని చేయండి.
అవును.
సో మీ లైఫ్ స్టైల్ కొంచెం మోడిఫై చేసుకోండి అని ఈచ్ అండ్ ఎవ్రీ డాక్టర్ చెప్తుంటారు. బట్ పేషెంట్లు, పేరెంట్స్ మైండ్ సెట్ ఎలా ఉంది అంటే సుఖం, సుఖం, సుఖం.
ఆ, కాలు పెట్టద్దు, మాకు పిల్లలు కావాలి మాకు.
ఆ, మళ్ళీ ఇంకొకటి, చికెన్ తీసుకొస్తే డైలీ చికెనేనా, అది చీప్ అని తెస్తున్నారా ఏంటి మీ అత్త వాళ్ళు?
ఉమ్, ఓకే
ఆ, మటన్ తీసుకురావచ్చుగా, మటన్ కాస్ట్ అనా అనని మళ్ళీ ఈ వర్డ్స్ కూడా.
ఆ, ఓకే
ఆల్రెడీ తనకి ఆ, చాలా ఉన్నాయి కాంప్లికేషన్స్.
చికెన్ అంటే ఇప్పుడు గుర్తొచ్చింది మేడం, ఒక క్వశ్చన్ అడిగారు. అంటే నాన్ వెజ్ ఎక్కువగా తింటే సెక్స్ పనికిరారని చెప్పేసి ఒక మా- అంటారు, అది ఎంతవరకు నిజం అంటారు?
నాన్ వెజ్ తినొచ్చండి.
ఓకే
నాన్ వెజ్ తినొచ్చు, తినకూడదు, పప్పు తినొచ్చు, పప్పు తినకూడదు, ఆలు తినొచ్చు, తినకూడదు, ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు క్రియేట్ చేసుకున్నవి.
ఓకే ఓకే
ప్రతిదీ తినండి. పర్ హెడ్ వచ్చేసి, ఒక పర్సన్ వచ్చేసి per day hundred or two hundred grams of non వెజ్ని consume చేసుకోవచ్చు.
అంటే రోజు చికెన్ తినొచ్చు?
రోజు not only chicken, mutton కానీ ఫిష్ కానీ ఏదైనా తినొచ్చు, ఎవ్రీడే తీసుకోవచ్చు. బట్ ఒక క్వాంటిటీ ఉండాలి దానికి.
ఓకే.
అండ్ అది ప్రిపేర్ చేసుకునే విధానం అనేది డిఫరెంట్గా ఉండాలి.
ఓకే.
మనము ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నాం అనుకోండి, we are all coming into villages. మనందరం విలేజెస్ నుండి వచ్చాము.
అవును, అవును.
అక్కడ ఏం చేస్తారు? మనకి చక్కగా పల్లి ఆయిల్ ఒక ఇంత పోసేసి, ఆ ఉల్లిపాయలు, అంత మసాలాలు చక్కగా రోళ్ళల్లో నూరేసి, ఇంత గ్రేవీ చేసేసి చేస్తారు.
అవును.
అది మనం ఇంత తినగానే మనకి పొట్ట నిండిపోయినట్లుగా ఉంటది. ఆ విధంగా ఇక్కడ ప్రిపేర్ చేసుకొని తిన్నాం అనుకోండి, అక్కడ నెలకో రెండు వారాలకు ఒక రోజు తింటాం మనం చిన్న చిన్న ఏజ్ లో.
రెగ్యులర్ రాదు అక్కడ. ఎప్పుడన్నా అయితే పండగలకు పబ్బాలకు చేస్తున్నా, లేదంటే నెలకు ఒకసారి కానీ ఉంటుంది. ఇట్లా రెగ్యులర్ కాదు.
అలా ప్రిపేర్ చేసుకొని తినే వాళ్ళము. మనము తినే క్వాంటిటీ కూడా కొంచెం తక్కువగా ఉండేది. బట్ ఇక్కడ నాన్ వెజ్ లో అన్ని మసాలాలు, అంత ఆయిల్స్ అవేమి వేయకూడదు.
అవును.
మనకి మీట్ లో, చికెన్ లో ఉండే ఆయిల్స్ సరిపోతుందండి.
ఓకే.
స్లో ఫ్లేమ్ లో పెడితే అదంతా కూడా ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. దాంట్లో మనం little bit of masala and salt and pepper add చేసుకొని తినాలి. అది ప్రోటీన్ కోసం అంతే, మన క్రేవింగ్స్ తీసుకోవడం కోసం. అంతేగాని మనం ఏవేవో కాజులు, ఆ, ఏవేవో ఆయిల్స్ యాడ్ చేసి చేస్తే ఇంకా అది ఇంకా ఎక్కువ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుంది.